ఏంటి ఓం తేజ Autodesk?
Yes sir.
Okay, ఎలా వచ్చింది ఆటోడెస్క్లో నీకు ఆ, ఈ సక్సెస్ ఎలా సాధించావు?
It's not an overnight sir.
Hmm.
నా ఫస్ట్ ఇయర్ నుంచి నేను పడ్డ కష్టము, ఈ కాలేజ్ జాయిన్ అయినప్పుడు ఫస్ట్ మాకు ఇక్కడ నేర్పించింది ఏంటంటే క్రమశిక్షణ. ఆ తర్వాత నాకు మా అకాడమిక్స్లో ఉన్న ఫ్యాకల్టీ వాళ్ళు ఏంటంటే మీరు ఓన్లీ అకాడమిక్స్ కాదు, మీరు టెక్నికల్ స్కిల్స్ మీద కూడా ఫోకస్ చేయాలి అని వాళ్ళు చెప్ ఆ వాళ్ళ ప్రోత్సాహంతో అలా టెక్నికల్ హబ్లో జాయిన్ అవ్వడం.
మరి
అక్కడ బాబ్జీ సార్ మాకు ఏంటంటే ఎందుకు అసలు మీరు టెక్నికల్ హబ్లో ఎందుకు జాయిన్ అవ్వాలి, మా ఫస్ట్ ఇయర్లోనే ఆయన్ని చాలా ప్రశ్నలతో వేధించేశాను సార్. యాక్చువల్గా నేను
ఓకే, రైట్ రైట్
ఒక ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో మనం ఎంతైనా సాధించగలం సార్.
ట్రూ.
అలాంటి ఒక వాతావరణాన్ని మాకు కల్పించిన వైస్ చైర్మన్ గారు, చైర్మన్ గారు, అలాగే బాబ్జీ సార్, వీళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను sir.
ఇంకా గ్రీనరీని అలా విస్తరించుకుంటూ వెళ్తున్నారు by purchasing land, by investing money.
Yeah sir, yeah sir, అంత స్టూడెంట్స్ బాగు కోసమే కదా సార్.
మీ అవును, ఏమిటి మీ అబ్బాయి విజయాన్ని ఎలా ఆస్వాదిస్తున్నారు మీరు?
Thank you చెప్పుకుంటున్నాను.
చాలా హ్యాపీ సార్. జాయిన్ అయిన మొదటి రోజు నుంచి వీడి దగ్గర అక్క ఇదివరకుకి ఇక్కడ జాయిన్ అయిన మొదటి రోజు నుంచి నేను ఇందులో ఈ అబ్బాయిలో చూసింది ఏంటంటే అండి, క్రమశిక్షణ. మొత్తము అప్పటిదాకా ఉన్న పద్ధతికి అప్పటి ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఉన్న పద్ధతికి రోజు రోజుకి మారిపోయిందండి క్రమశిక్షణ. ఫోర్ థర్టీ ఫైవ్కి లేవటం, ఏదో చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని మళ్ళీ ఒక గంట స్టడీ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి స్టడీ చేసుకొని మళ్ళీ సాయంకాలం ఇంటికి రావటం, సాయంకాలం ఇంటికి వచ్చి ఆరు గంటలకు వచ్చి ఏడు గంటలకల్లా స్నానం చేసేసి మళ్ళీ వాడు రూమ్లోకి వెళ్ళిపోయి చక్కగా రా అలా చదువుతూ ఉంటాడు. ఏంటి పడుకున్నాడా లేదా, రూమ్ దగ్గర గేటు దగ్గర తలుపు తీయడం చూడడం, అలా చదువుతూ ఉంటాడు. అయితే వీడు ఇంత కష్టపడటానికి గల కారణం ఆదిత్య యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇక్కడ ప్రిన్సిపల్ గారు అయితేనేమి, లేదంటే చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు ఇచ్చిన క్రమశిక్షణ systems అయితేనేమి, లేదంటే ప్రిన్సిపల్ గారు, వైస్ వైస్ ఛాన్సలర్ వీళ్ళంతా కూడా ఇచ్చినటువంటి ఒక పద్ధతులు అయితేనేమి, లేదు అంటే ఇప్పుడు మళ్ళీ టెక్నికల్ హబ్లో ఉన్నటువంటి అక్కడ బాబ్జీ గారు, కిరణ్ గారు అవి ఉంటారండి.
Very good, వెరీ గుడ్.
అవకాశం కలుగ చేసినటువంటి యూనివర్సిటీ మరి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం.
వాళ్ళ వాళ్ళకి చెప్పాలి.
ఆటోడెస్క్ వాళ్ళకి కూడా వాళ్ళకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నామని, అసలు పోషించేది వాళ్ళు అన్న ముందు వచ్చారు కాబట్టి.